Tollywood senior hero megastar Chiranjeevi గారి తనయుడుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన mega power star Ram Charan ఇప్పటివరకు పదిహేను సినిమాలతో అభిమానులను మెప్పించిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్త స్టార్ అయ్యారు రామ్ చరణ్. నేడు గ్లోబల్ స్టార్ రేంజ్లో ఉన్నారు ఆయన. ఇక ఇదిలా ఉండగా రామ్ చరణ్ ఇటీవలే గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. ఈ సినిమా అంతగా ఆడలేదు. దీంతో తదుపరి సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన పదహారు సినిమాని స్టార్ట్ చేశారు రామ్ చరణ్. ఇటీవలే రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా యొక్క టైటిల్ పెద్దిగా నిర్ణయించారు. ఈ సినిమాల యొక్క ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఈ లుక్ అయితే ప్రస్తుతం వైరల్ అవుతోంది నెట్టింట్లో. మరోవైపు చాలామంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు కూడా స్పందిస్తున్నారు ఈ లుక్పై. తాజాగా టాలీవుడ్ అలనాటి హీరోయిన్ విజయశాంతి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, చిరంజీవి బిడ్డ రామ్ చరణ్ ఈరోజు పెద్ది లుక్తో మన ముందుకొచ్చారు. చాలా అద్భుతంగా ఉంది ఆ లుక్. రాబోయే రోజుల్లో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. నేను ఈ సినిమాని థియేటర్కి వెళ్ళి చూస్తా, బుచ్చిబాబు గ్రేట్ డైరెక్టర్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అలనాటి హీరోయిన్ విజయశాంతి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా నుంచి వరుస అప్డేట్లు రాబోయే రోజుల్లో రానున్నాయట.